Hello viewers, welcome back to our channel. Friends, Meesho నుండి నేనైతే టూ బ్లాక్ బీడ్ చైన్స్ అయితే ఆర్డర్ చేశాను. ఒకటేమో లాంగ్ది, టూ ఏమో షార్ట్వి, అంటే కాంబో ప్యాక్. సో ఫస్ట్ అయితే లాంగ్ది చూసేద్దాం. నేనైతే దీన్ని టూ ట్వెల్వ్ రూపీస్కి అయితే నేను దీన్ని పర్చేస్ చేశాను మీషో నుండి. నిజంగా నాకు ఈ పెండెంట్ అయితే చాలా నచ్చింది. సో ఎట్లా ఉంటుంది, దీని క్వాలిటీ ఎలా ఉంటుంది చూద్దాం అనేసి అయితే నేను ఆర్డర్ చేశాను. నిజంగా ఇంత మంచి క్వాలిటీలో ఇంత తక్కువ కాస్ట్లో జస్ట్ టూ ట్వెల్వ్ రూపీస్కి నేనైతే ఈ మధ్యలో ఎక్కడా కొనలేదండి ఒక చైన్ని. నిజంగా చాలా సూపర్గా ఉంది. నేను వేర్ చేసాక నేనైతే షాక్ అయిపోయాను, ఎందుకంటే నాకు చాలా బాగా సూట్ అయింది. నిజంగా అది మరీ లెంత్ లేదు, మరీ షార్ట్ లేదు. నాకైతే చాలా, ఎందుకంటే నేను అంతకుముందు తీసుకున్నవి కూడా కొంచెం ఒక్కొక్కటేమో లాంగ్ పోవడం, ఒక్కొక్కటేమో చి చాలా చిన్నగా ఉండడం, దాని సైజుకి తగ్గట్టుగా దాని లెంత్ ఉండకపోవడం అట్లా జరిగింది. బట్ ఇది నిజంగా ఫిట్టెడ్, నాకైతే చాలా బాగా ఫిట్ అయింది అనిపించింది. నాకైతే చాలా సూట్ అయింది, నిజంగా సూపర్గా నచ్చింది నాకైతే. అండ్ దాని పెండెంట్ చూసారంటే లక్ష్మీదేవి బొమ్మ ఎంత బాగుందంటే అసలు చెప్పలేము. అండ్ మనం సెకండ్ చూసేద్దాం. ఇది వచ్చేసి టూ వచ్చాయి ఇందులో. సో నేనైతే కాంబో ప్యాక్ని సెలెక్ట్ చేసుకున్నాను. నాకు వన్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అయితే కాస్ట్ పడింది. మంచి బాక్స్లో పెట్టేసి వచ్చినాయి, కింద పడ్డ డ్యామేజ్ అవ్వకుండా. సో బాగుంది నిజంగా. ఈ కాంబో కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వాటి పెండెంట్ చూసారంటే నిజంగా సూపర్గా ఉంది. మేబీ వాటిని మనం పెండెంట్ సెపరేట్ చేసుకొని నార్మల్ చైన్స్కి వేసుకుంటే బాగుండు అనిపించింది. నిజంగా ఈ కలెక్షన్ అయితే సూపర్ ఉంది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. ఒకటి ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి eye symbol, Bigg Boss Bigg Boss symbol అనుకోండి. సో I symbol వచ్చింది. చైన్ క్వాలిటీ చూసారంటే అది కూడా బాగుంది, చాలా బాగుందని అయితే చెప్పలేను, బాగుంది ఓకే. బట్ కలర్ ఫేడ్ అవుద్దేమో అనిపించింది నాకైతే లిటిల్గా మనం రెగ్యులర్గా యూస్ చేస్తే. ఇవి ఏంటంటే జస్ట్ అకేషనల్లీ జస్ట్ అలా వేర్ చేసి మళ్ళీ తీసి పక్కన పెట్టుకోవడానికి పక్కన పెట్టుకునేలాగా ఉంటేనే ఎక్కువ డేస్ వస్తాయి. But one fifty six rupees అంటే అసలు ఆల్మోస్ట్ చాలా లో. ఆ కాస్ట్లో మనకి టూ పెన్ టూ చైన్స్ అంటే అసలు రీజనబుల్ అనుకోండి, చాలా బాగుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి, సో దీని షేప్ ఏంటంటే నేను చెప్పలేను, ఎందుకంటే ఇది ఒక ఒక షేప్లో ఉంది. అదేంటనేది ఎగ్జాక్ట్గా నాకైతే తెలియట్లేదు, బట్ బాగుంది. ఈ టూ షే ఈ టూ పెండెంట్స్లో సెకండ్ పెండెంట్ అయితే సూపర్గా ఉంది నిజంగా. మొత్తం స్టోన్స్ వచ్చేసి లుక్ అయితే సూపర్ లుక్ ఉన్నాయి పెట్టుకుంటే. అండ్ ఏంటంటే కొంచెం ప్రాబ్లం ఏంటంటే ఇవి మనకి కొంచెం లాంగ్గా వచ్చాయి. మనకి ఏంటంటే వీటిని వేర్ చేసే నెక్, అదే టైట్ నెక్ దగ్గర వేర్ చేస్తేనే బాగున్నాయి. లాంగ్ అయితే వీటి లుక్ అనేది పోతుంది. సో మనం వెనకాల అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. నిజానికి రావడమే కొంచెం స్మాల్ సైజ్ వస్తే బాగుండు అనిపించింది నాకు, ఎందుకంటే మళ్ళీ మనం వెనకాల సెపరేట్గా అడ్జస్ట్ చేసుకోవాలంటే కష్టం. పిన్స్ పెట్టుకున్న అవి కనిపిస్తాయని అనిపిస్తుంది. సో ఈ టూ కలెక్షన్స్లో మీకే కలెక్షన్ నచ్చింది? వీటి కోడ్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, మీకు కావాలంటే తీసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.